హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మా ఊరి జాతర ఫ్రెండ్స్. ఇలా దర్శనం చేసుకుంటారో చూపిస్తా చూడండి. ఇక్కడ కోనేట్లో తానం చేసి
ఎక్కలేదురా రషిక.
అక్కడ కోనేట్లో తానం చేసి ఇక తర్వాత శ్రీ రాజరాజేశ్వర స్వామి దేవస్థానం ఇక్కడ నుంచి ఎంట్రీ అన్నట్టు. ఇక మొత్తం జాతర అంతా చూపిస్తా ఫ్రెండ్స్, చూడండి స్కిప్ చేయకుండా.
తీసిన వీడియో ఇస్తున్నా.
ఇది ఆ లోపట్లకు పోవాలంటే ఎంట్రీ ఇళ్ళకించి పోవాల, జాతరలకించి.
బాగానే ఉన్నారా? మంచిగా వచ్చిందా?
ఏంది?
ఇక మా వాడు భయం పడుతుండు.
ఎవడు?
హాయ్ ఫ్రెండ్స్, మా వాడు భయం పడుతుండు వస్తే అని. ఏం తీసినారా?
మన వ్యూవర్స్కి చూపిస్తున్నారు ఆ జాతర.
వీడు నంబర్ ఎక్కున్నా నేను.
ఈ రథం ముందటికించి పోవాల ఫ్రెండ్స్. అక్కడ సైడ్ ఉంటుంది గుడి. ఇంకా రథం తయారు కాలేదు, పూలతోటి అలంకరిస్తున్నారు ఫ్రెండ్స్, చూడండి. ఫ్రెండ్స్ మనమైతే గుడి దగ్గరికి వచ్చేసాం. గుడి ముందట ఇగో ఇక్కడ ఆవులు ఉన్నాయి చూడండి. మొక్కుకున్నోళ్ళు ఇక్కడ విడిచేస్తారు దేవుణ్ణి మొక్కుకొని ఇక్కడనే కట్టేస్తారు ఇక దేవుడు ముందట చూడండి. ఫ్రెండ్స్ లోపట్లయితే దేవుణ్ణి దర్శనం చేసుకునుడు ఉంటుంది తప్ప కొబ్బరికాయలు అలాంటివి ఇక్కడనే బయటనే కొట్టేస్తారు. ఇక లైన్ అయితే ఆ పట్నం దగ్గరకు వచ్చింది లైను చూడండి. ఫ్రెండ్స్ ఇక్కడైతే ఊరి కమిటీ వారు వీడియోస్ అలాంటివి ఏవి తీయద్దు అన్నారు, కానీ మనకైతే వీడియో తీసేటప్పుడు ఎవరు ఏమంటలేరు. చూసే భాగ్యం వ్యూవర్స్కి అంటే మీకు దక్కింది ఫ్రెండ్స్ చూడండి.
ఫ్రెండ్స్, గుడి పక్కకి ఉన్నది చూడండి ఫ్రెండ్స్. శివుడు, పార్వతి, గణపతి, అయ్యప్ప గుడి పక్కకే ఇలాంటి కట్ కట్టారు. తర్వాత ఇక్కడ తుర్కదేవుడు,
కాదు బే, మా బావ ఏమో తాగుదామన్నాడు. ఇక తెచ్చుకున్నాడు, ఇంట్లో తాగుతున్నా, ఇప్పుడు వెళ్తుంది అది.
దేవుని వెనుక శివుడు దేవుడి గుడి వెనుక చెట్టు కింద అక్కడ సైడు రథం
ఆడు నితీష్ ఆడు ఏమన్నాడు, సండే తాగుదాం రా అంటాడు.
చూడండి ఫ్రెండ్స్. ఇంకా కట్టుడు వాళ్ళు కడుతున్నారు, పూలని అలంకరిస్తున్నారు రథానికి.
తాగినాక రాజన్న అనుకున్నా వీళ్ళు పోతు.
తర్వాత నాగమ్మ గుడి దర్శనం చేసుకోకముందు ఈ ఏరియాల మొత్తం జాతరలు చూడండి ఫ్రెండ్స్. ఇది బయటకించి వ్యూ. అక్కడ సైడు శివుడిది గుడి పక్కకి వెనుకకి ఆ చెట్టు కింద తుర్కదేవుడు, అటు రథం ఫ్రెండ్స్. తర్వాత ఇక్కడ దర్శనం చేసుకోవాలా నాగమ్మ గుడి, అక్కడ నుంచి రావాలా ఫ్రెండ్స్. తర్వాత ఇక్కడ భీమన్న గుడిలో దర్శనం చేసుకోవాలా, ఆఖరి గుడి. ఇక్కడ చేసేసుకొని దర్శనం. తర్వాత మనకి వీరు నాయక్ యూతులు వారు సంఘం తరపు నుంచి సత్రం కూడా పెడతారు, చూపిస్తా చూడండి. ఇది మన గుడి, భీమన్న గుడి. తర్వాత కోనేరు చూడండి. తర్వాత గుడి సైడ్కి సత్రం పెడతారు వారు, కులం వారు.
తర్వాత ఫ్రెండ్స్, ఇక్కడ ఊరి గ్రామ కమిటీ జాతర సందర్భంగా వారు కూడా పెడతారు సత్రం. ఇక్కడ వంటలను వండుతున్నారు. దాని వెనుక అక్కడ సైడు సత్రం చాలా అయింది ఫ్రెండ్స్. సత్రం ఇక్కడ సైడ్ పెడుతున్నారు చూడండి. తర్వాత సత్రం తిని మనం జాతర చూపిస్తా ఫ్రెండ్స్, చూడండి. Let's go friends. మా ఊర్లో జాయింట్ వీల్, బ్రేక్ డ్యాన్స్ అలాంటివి ఏమి రావు అని చిన్న పిల్లలకి ఇదొకటి వస్తుంది అంతే ఇక ఎంజాయ్మెంట్కి. ఫ్రెండ్స్, మా ఊళ్ళో అయితే ఈ లైలప్ప బుగ్గలు మత్తు యూజ్ అయితే తుక్కు తుక్కు చేసుకుంటారు పచ్చిగా. ఫ్రెండ్స్, ఇవైతే మన జాతర వీడియో. నెక్స్ట్ రథంది నెక్స్ట్ వ్లాగ్లో ఉంటుంది ఫ్రెండ్స్. స్టార్టింగ్ నుంచి ఎండ్ వరకు ఉంటుంది మొత్తం. నెక్స్ట్ వీడియోలు ఉంటుంది ఫ్రెండ్స్, చూడండి.